శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు. భద్రాచలం వెంకటేశ్వర కాలనీలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి దర్శనం పొందారు. ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ స్వామివారికి అభిషేకం, పుష్పార్చన, అలంకారాలు చేసి మహామంగళహారతి నిర్వహించారు. అనంతరం ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయం పుష్పాలతో, దీపాలతో శోభాయమానంగా అలంకరించబడగా భక్తులు గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగించారు. కార్యక్రమం విజయవంతం కావడంలో స్థానిక భక్తులు, ఆలయ కమిటీ, సేవా వాలంటీర్లు విశేషంగా సహకరించారు.
వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ లక్ష్మీపదే నారాయణ కృతాంగాయ జగద్బంధాయ గోవిందాయ శాశ్వతేన ప్రభవేనం శేషాఖ్యమం దేవాయ నమః. ఏకమాయ జ్ఞానవంజరాయ శ్రీవత్సవక్షేం సర్వేశాయ గోపాలాయ పురుషోత్తమాయ నమః. భోగేశ్వర వెంకటేశేన వైకుంఠపదేభ్యాయ సుధాపరేణ అడవేంద్రవందించ ఎవ్వరు లేడు చతుర్వేదాత్మకాయ ఇష్టవేద మంజురాయ అద్వైప్రియాయ ధరాపరేణ స్వమేవా దేవదాయ దేవపురితాయ చతుర్భురాయ విగ్రహాత్మే పురాణాయ నిర్వికల్పాయ నిష్కలంకాయ నిరంతకాయ నిరంజనాయ నిరాభావేన నిరుద్రయాయ నిర్గుణాయ గంగాధరాయ సారంగపోయ నందాగినే జయస్తాయ పురభావేగాత్రేణ వీరబంధవే నమః. ఆత్మలోకభయప్రాయణ ఆకాశరాజప్రదాయ యోగ దామోదరాయ జగత్పరాయణం పాపాగ్నేయం భక్తవత్సలాయ నమః. త్రివిక్రమాయణం సుకుమారాయణం పితా అమృషకరాయణం కుంకమాధురసకర ఈచీనాచరణం నీలామేఘస్యమనవేణం జగతార్చనప్రియాయణం జగత్కామేనం జగత్కర్తేనం జగత్పక్షేణం జగత్పదేనం సుధార్థప్రాయణం విష్ణువేనం నారాయణం జగత్పదేనం దేవకీనందాయణం జ్ఞానప్రాధ్యేనం సీతాధురగాయ వనమాలనేనం మృగస్తమస్తగాయనం అశ్వారుడేనం ఖడ్గధారిణేనందనార్దనమస్తగాయనం కస్తూరీతిలకజ్వాలాయనం సచ్చిదానందరూపాయణం యజ్ఞరూపాయణం యజ్ఞముకర్మాయణం పరమేశ్వరాయణం ప్రమార్థప్రాయణం శాంతాయనం శ్రీమతేనం భేదం దోర్దండ విక్రాయణం పరబ్రహ్మణేనం జగదీశ్వరాయ నమః. శ్రీ గునిలాదేవిడమేనస్య వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. పుష్పనేత్రకస్తూరి వాసనా స్వాదితోరణే దివ్యశ్రీకరణాయ దేవరాధాయ మంగళం. కస్తూరి రమాంకితవక్షతే ఆరవాచలవాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలవాసాయ
గోవింద గోవింద.
అద్భుతగాత్రాయ కామిరార్థప్రాయిణే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారాం నగర్ కాలనీలో వేయించేసినటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మాసం మూడవ శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి స్వామివారిని దర్శించుకొని అష్టోత్తర శతనామావళి పూజ జరిపించుకున్నారు. మరి నవంబర్ రెండవ శనివారం కావడంతో ప్రతి నెల రెండవ శనివారం అంటే ఇంగ్లీష్ నెలలో రెండవ శనివారం రోజున స్వామివారికి మాస కళ్యాణం జరుగుతుంది. మరి ఈరోజు శనివారం సందర్భంగా ఈరోజు సాయంత్రం వేళ స్వామివారికి మాస కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వీచేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. మరి మనకు ఇంకొక మాసం, ఒక వారం ఉంది కార్తీక మాసం. మరి ఆ తర్వాత వచ్చేది మార్గశిర మాసం. మరి ధనుర్మాసం అనుకుంటారు అందరూ కూడా, ఎందుకంటే కార్తీక మాసం తర్వాత ఎంబడే ధనుర్మాసం కొన్ని సందర్భాల్లో కొన్ని సంవత్సరం రెండు సంవత్సరాల కోసం అలా వస్తుంది. మరి ఈ సంవత్సరం ధనుర్మాసం కార్తీక మాసానికి ఇరవై రెండు రోజుల గ్యాప్ ఉంది. మరి పుష్యమాసంలో మొత్తం ధనుర్మాసం జరుగుతుంది. మనకు డిసెంబర్ పదహారవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ధనుర్మాస వ్రత మహోత్సవం జరగనున్నవి. ఈ ధనుర్మాసాలకు కూడా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి.
మరల వారం నుంచి మరి స్వామివారికి ఏ రోజున ఏ అలంకారము, ఏ డేట్ని ఏ అలంకారం ఇస్తామనేది కూడా తెలియపరుస్తాం. మరి కార్తీక మాసంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వీచేస్తూ స్వామివారిని దర్శించుకొని దీపారాధన చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతివారం చెప్పుకుంటున్నట్టుగానే గోమాతను సేవించండి, గోమాతను పూజించండి. ఒక గోమాత లోపట ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మనం ఒక గోమాతను పూజించినట్టయితే ఏకకాలంలో ముక్కోటి దేవతల యొక్క దీవెన దొరుకుతుంది. అట్లని చెప్పని గోమాతను పూజించి ఊరుకోకుండా మన శక్తిని అనుసరించి మన ఇంట్లో జరుపుకునేటువంటి పిల్లల పుట్టినరోజు కానీ వివాహ వార్షికోత్సవాల సందర్భంలో మన దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి మన యథాశక్తిని అనుసరించి మనం అనాథ ఆశ్రమంలోకి వెళ్ళేసి ఎట్లయితే చేస్తున్నామో అదేవిధంగా గోశాలలో గోవుల మధ్య లోపట పుట్టినరోజులు వేడుకలు చేసుకొని మన శక్తి కొలది డబ్బులు ఇవ్వడమా లేదా స్వామి ఆ గోమాతకు కావాల్సినటువంటి దానం ఏర్పాటు చేసినట్టయితే ఆ గోమాతలు మన ఇచ్చినటువంటి దానాన్ని తీసుకొని మనను చల్లగా ఉండాలి, మన వంశం వృద్ధి చెందాలని చెప్పండి దీవిస్తుంది. కనుక మన దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సంప్రదించి గోశాలకు తగిన వసతి సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.